పశ్చాత్తాపం అంటే తెలుసా? స్తోత్రం చెప్పాలి. దావీదు ఉన్నాడు. మన వాళ్ళు చాలా మంది దావీదును గుర్తు చేసుకుంటాడు. అరే ఏందిరా పాపం చేస్తున్నామంటే మందే ఉంది, దావీదు అంటేదే చేశాడు పాపం. దావీదు మీ బాబాయ్ అయింది? ప్రతి ఒక్కడు దావీదు అంటేదే చేశాడు. దావీదు భార్యలో అదిగదిగా మిద్ద మీద కనపడుతుంటే పాపం చేశారు. ఎవడన్నా ప్రపంచంలో ఎంత దుర్మార్గపు స్త్రీలు ఉంటారా? ఉంటారండి. అరే స్త్రీ చీర కట్టుకోవడానికే నాలుగు గోళ్ల మధ్యలోకి వెళ్ళి చీర కట్టుకునిద్ది. అలాంటి డాబాలెక్కి బరిచెగించి చుట్టూ జనం చూస్తుంటే పాపం చేశారండి భార్యలు. ఇది ఏ ఏ మగాడైనా తట్టుకోగలడా? ఇలాంటి శిక్ష నీకు వచ్చిందన్నాడు. భరించాడా? భరించలేదా? ఇప్పుడు ఈయన భరించమను, దావీదంటే చేశాడు నాదేముంది అన్నాడు. ఈడు భరించమను చూద్దాం, ఉరిపోసుకొని చచ్చిపోతావు. అర్థమవుతుందా? పిచ్చి పిచ్చి నేరాలు చేసి వాళ్ళను పోల్చుకోమాక. ఆ కష్టం నువ్వు భరించాలి కదా. ఆ పాపానికి తగిన జీతం వచ్చినప్పుడు భరించే దమ్ముండాలి కదా. దావీదు ఊరియా భార్య నుండి బెత్షెబాని, ఆ బెత్షెబాతో పాపం చేశాడు. ఎవరు కనపడకుండా కప్పెట్టుకోవాలనుకున్నాడట. ఎవరు కనపడకుండా కప్పెట్టుకోవాలనుకున్నాడట. కరెక్ట్గా రెండే నెలలోనో మూడే నెలలోనో వచ్చింది వచ్చింది మళ్ళీ చిన్న కబురు పంపించింది. ఆ రోజు మనం చేసిన మనకి కడుపు వచ్చింది. అప్పుడు జాగ్రత్తలు పడడానికి ఏమున్నాయి? ఇప్పుడంటే దొంగ పనులు చేస్తున్నారు, దొంగ బుద్ధులు చూపిస్తున్నారు, ఏదో పనులు చేస్తున్నారు, పిచ్చి పనులన్నీ. ఇప్పుడు లేదు కదా ఇలా సంగతి. ఏం చేయాలి? అయ్యో బాబు అలా జరిగిందా? దీన్ని కప్పెట్టుకోవడానికి యుద్ధంలో ఉన్నటువంటి వాడిని పిలిపించాడు ఇంటికి. అతడు చాలా నీతిమంతుడు. యుద్ధంలో ఉన్నటువంటి వాడు అరే బాబు ఇంట్లో పడుకోవాలంటే వెళ్ళి ఊరి గవిని దగ్గర పడుకున్నారంట. ఎవరో చెప్పారు, అయ్యా రాజా మీ వాడు ఆ ఊరియా అక్కడ పడుకోలేదండి, ఇంట్లో లేడు, బయట ఎక్కడో గవిని దగ్గర పడుకున్నాడంటే. అరే వాడిని ఇంట్లో పడుకోమన్నాను కదరా, పిలిపించు అన్నాడు. ఏయ్ ఊరియా ఏం ఇంట్లో పడుకోలేదంటే, అయ్యా నా యజమానుడగు యోవాబు యుద్ధభూమిలో ఉన్నారు, వారి భార్య పిల్లలకు దూరంగా ఉన్నారు, నా దేవుని మందస్సం యుద్ధభూమిలో ఉంది. ఇంత పవిత్రమైన యుద్ధభూమిలో దేశం కొరకు పోరాడుతున్నప్పుడు నా మనసు ఎలా ఒప్పిద్ది నా భార్య దగ్గర నేను ఉండడానికి? అందుకని నాకు మనసు లేదు బాబు అన్నాడు. అప్పుడైనా పది మందికి చెప్పోడు సిగ్గు తెచ్చుకోవాలిగా. వీళ్ళందరి యుద్ధంలో ఉంటే నేను పరాయోడు భార్యతో ఉంటున్నానే, ఎంత దౌర్భాగ్యుడురా నేను, ఇంత నీచమంతుడు భార్యనా నేను ఈ పని చేసింది. ఏడవాలా ఏడవద్దా? ఏడవలా. ముదిరిపోయినాడు అంతే ఉంటారు.
భక్తి ముసుగులో ఎన్ని ఘోరమైన పనులైనా చేసేవాడు ఉంటాడు. దుర్మార్గులు ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. ఏమనుకోద్దే, అంతటితో ఆగాల. ఒక లెటర్ రాసి ఆ లెటర్ చుట్టి ఈ ఈ అబ్బాయి చేతులను పెట్టి ఇది యోవాబుకి ఇమ్మన్నాడు. ఎంత నమ్మకస్తుడంటే ఎంత నమ్మకస్తుడంటే ఆ లెటర్ చదివితే ఇది జనానికి చూపిస్తే ఏమైంది? దావీదు బ్రతుకు ఇంతకంటే దుర్మార్గుడు ఎవడో ఉండడు. నమ్మకంగా చదవకుండా తీసుకుని వెళ్ళి యోవాబు చేతులు పెట్టాడు. యోవాబు ఎవడో? దావీదు మేనల్లుడు. వీళ్ళిద్దరు ఒకటే మామలల్లుళ్ళు, అవునా కాదా? చూడండి, ఒక అన్య ఒక నాదుగుడిని, ఒక నోరు లేనటువంటి వాడిని ఎంత దారుణంగా చంపిస్తున్నారో. దేవుడు ముసుగులో ఉన్నారు వీళ్ళు. చదివేసి శత్రువులకు ఎదురు పెట్టేశాడు. మొదటి రోజులోనే చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత శవాన్ని ఇంటికి పంపిస్తారుగా. ఇక వచ్చి ఇటు చచ్చిపోయాడు కదా, ఇటు భార్య పిల్లలు కనండి ఎవరు? ఏయ్ మంత్రి, రే బాబు, పిల్ల అన్యాయం అయిపోయింది, అమ్మాయిని చేసుకుంటారు, మరి చేసేదే ఉందన్నాడు. అందరు చప్పట్లు కొట్టారు. ఆహాహాహాహా, ఇలాంటి ఒక అభాగ్యురాలకు జీవితం ఇచ్చిన మన రాజు దేవదేవుడు తర్వాత దేవుడు అన్నారు. నిజంగా దేవుడా? దేవుడు తర్వాత దేవుడు. ఒక్కొక్కడు ఒక్క తప్పు అడుగేస్తే ఎంతలా గొప్పోడైనా ఎన్నో తప్పులు అడుగులేయాల్సి వస్తుంది వచ్చింది. అవునా కాదా? ఇప్పుడు లోకం దృష్టికి అతను ఒక దేవుడు ఏర్పాటు చేసిన రాజు, గొప్ప మహానుభావుడు, అబ్బా మహావీరుడు, బుద్ధిమంతుడు అనుకుంటున్న ప్రపంచం. ఆకాశముందున్న దేవుడు తన సేవకుడిని పంపించి కరెక్ట్గా చెప్పాడు. స్తోత్రం చెప్పాలి. ఒక ఉపమానం చెప్పి మనోడు బరుచుకు బయట పెట్టాడు. అప్పుడు దావీదు ఏం చేశాడంటే, ఏయ్ ఎవడు లేడు ఇక్కడ, సప్పును కత్తి తీసి ఈయన పొడి చంపేయచ్చు, చంపేయచ్చు. అంతటితో ఆ సమస్య పరిష్కరించబడింది. ఇప్పుడు ప్రవక్తను ఏ స్థానంలో చూశాడో చెప్పనా? ప్రభువా, మీరే ప్రవక్త రూపములో దగ్గరికి వచ్చి నా బ్రతుకు బండారాన్ని బయటపెట్టావు. ఎప్పుడు దేవుడు దిగిరాడు నీ దగ్గరికి, ఒక దైవజనుడు వస్తాడు నీ ఇంటికి. స్తోత్రం చెప్పండి ఒకసారి. అమ్మ, మీకు అర్థమవుతుందా తల్లులారా?
రెండు చేతులే చెప్పు. ఎప్పుడు దేవుడు దిగిరాడు? ఎవరిని పంపిస్తాడు దేవుడు మాట్లాడడానికి? ఒక ప్రవక్తని లేదా ఒక దైవ సేవకుని నీతో హెచ్చరింపజేస్తాడు. కఠినంగా హెచ్చరించాడు. నా మనుషుడివి నీవే, నీకు ఇలా పలానా శిక్ష వచ్చిందని చెప్పాడు. అతను రాజు, నిజంగా చెప్పాలంటే సుప్రీంకోర్టు లాంటి వాడు. అతను ఏదైనా చేసుకుని నీ అంతా చంపేయచ్చు. అతడు వెంటనే దేవుని వైపు తిరిగి ఏడవడం మొదలుపెట్టాడు. యాభై ఒకటవ కీర్తన చదివితే మీకు అర్థమైంది ఎంతగా ఏడ్చాడు. ఒకానొక సందర్భంలో ఏమంటాడంటే, ప్రభువా నేను నా పరుపు కొట్టుకొని పోవునంతగా నేను ఏడ్చానన్నాడు. పరుపు కొట్టుకొని పోవడం అంటే దాని అర్థం ఏంటి? ఇంట్లో నీళ్ళు ఎలా వచ్చి పరుపు తేలాడి అటు నుంచి అటు పోయిందండి దాని అర్థం కాదు. కాదమ్మా, పరుపు అంటే అతను పాపం ఎక్కడ చేశాడు? పరుపు మీదే కదా. ఆ పాపం కొట్టుకొని పోవునంతగా పశ్చాత్తాపడ్డాడు. ఈ ఊర్లో ఏమిటి సొసవారి, ఏది కరెక్టు ఎవడ కరెక్టు, వాళ్ళ వైపు ఏళ్ళ వైపు చూసి అర్థమవుతుందా? పిచ్చి పిచ్చి పనులు చేస్తే హఠాత్తుగా నాశనం వస్తుంది, పశ్చాత్తాపడితే రక్షణ వస్తుంది. బిగ్గరగా స్తోత్రం చెప్పగలరు? మీకు నా నా బా భావన అర్థమవుతుందా? స్తోత్రం చెప్పండి ఒకసారి. దేవుడు ప్రతి మనుషుడికి అవకాశం ఇస్తాడు. దేవుడు మనం పాపం చేయకుండా ఉండాలని కోరుకుంటాడు. కానీ ఒకవేళ మన శరీరం తొందర పెట్టినప్పుడు, వయసు ప్రభావమో పరిస్థితుల ప్రభావమో ఏదో ఒక తప్పు చేసినప్పుడు దేవుడు మన కొరకు ఎదురు చూసేది ఏమిటంటే, ఇప్పుడైనా నా కుమారుడు నా కుమార్తె పశ్చాత్తాపడతాడేమో. పశ్చాత్తాపం అంటే దాని అర్థం ఏంటంటే, ప్రభువా ఛీ, ఈ కుక్క లాంటి జీవితం, ఈ పంది లాంటి బ్రతుకు ఇక నేను జీవించను. ఈ నిర్ణయం తీసుకొని ఏడుస్తారే, దాన్ని పశ్చాత్తాపం అంటారు. బిగ్గరగా స్తోత్రం చెప్పు ఒకసారి, హల్లెలూయా. మీకు ఒక మాట చెప్పనా? పశ్చాత్తాపానికి ఎంత కృప ఉంటుందంటే, సంసోను నిజంగా చెప్పాలంటే చాలా గొప్ప ప్రవక్త, మహోన్ మహాన్ మంచి వ్యక్తి, లేదంటే న్యాయాధిపతి, బలవంతుడు. ఆయన కార్యాలను మీరు ఎన్నోసార్లు విన్నారు. అతను వెళ్ళకూడని చోటకి వెళ్ళాడు, చేయకూడని పిచ్చి పనులు చేశాడు, చెప్పకూడని రహస్యాలన్నీ అన్ని జనులకు చెప్పాడు, గుండు కొరికించుకున్నాడు. ఓకే, పోయింది. దేవుడు వెడబాశాడు. తీసుకెళ్ళి కళ్ళు రెండు తీసేసి, కళ్ళు రెండు పీకేసి, ఏ తీసుకెళ్ళి ఆ దాగోను గుడిలో కట్టేసినప్పుడు అతను ఏడ్చాడు, ఒక ఏడుపు, ప్రభువా ఈ ఒక్కసారి నన్ను కరుణించు, నన్ను నువ్వెందుకు పుట్టించావో, ఏ ఉద్దేశంతో ఏ సంకల్పంతో నన్ను పుట్టించావో అది నెరవేర్చ, నా దర్శనం నెరవేరకుండా నేను చస్తున్నాను ప్రభువా. నేను నాకొక్కసారి బలమిస్తే, ఒక్కసారి బలమిస్తే దర్శనం కొరకు బ్రతికి చస్తా. స్తోత్రం చెప్పు. కళ్ళు అడిగాడా, బలం అడిగాడా? ఏం బ్రదరు, కళ్ళు అడిగాడా, బలం అడిగాడా? మనోళ్ళు అయితే ఏమడుగుతారు? ఒక్కసారి కళ్ళు ఇస్తే చివరి చూపుగా తెలియదు అని చూసి చచ్చిపోతాను మేము అన్నాడా? చెప్పరేంటయ్యా? ఇప్పుడు కళ్ళు దేనికి? దెలీలాను చూడడానికి. ఆ దెలీలా కాదు ఇంకో దా ఇంకో దానికి వేస్తాడు ప్లాను. ఎందుకంటే ఎంతమందికి వేయలేము మనోడు. దేవుడు చేసిన తప్పు ఏమిటంటే ముక్కు మొఖం శుభ్రంగా పుట్టించాడు పుట్టించాడు. ఈ ఈ అమ్మాయికి కూడా ముక్కు ముఖం పుట్టించినందుకు ఆగిద్దా? ఆగదు. ఏమనుకోవద్దమ్మా, నిండు వందనాలు, మిమ్మల్ని కాదమ్మా. స్తోత్రం చెప్పగలరా? దేవుడు చేసిన తప్పేమో పశ్చాత్తాపడతాడేమో. ముక్కు ముఖం బాగానే పుట్టించాను కానీ గుణం బాగా పుట్టించలేకపోయానండి నాయన. హల్లెలూయా. ఒక్కొక్కడు వాడి బాడీని చూపిస్తూ తిరుగుతుంటాడు అమ్మాయిలకే, అవునా కాదా? ఇప్పుడు జిమ్కి వెళ్తాడంటగా. ఒరేమయ్యా, నువ్వు జిమ్కి వెళ్ళిన మూడు రోజులు కానీ ఐసీలో ఉన్నావంటే ఇదే కదా మన నడక కాదా? అప్పుడు నువ్వు ఐసీలో నుంచి బయటకు రాగానే హలో బాబురావు ఏంటి ఎలా ఉన్నావు అనాలి ఒక అమ్మాయి. అమ్మా బాగలేదా, ఇది కదా ఈడు బతుకు, అంతే కదా. ఏం అడగాలో తెలీదు, కళ్ళు అడగలేదు, బలం ఇవి నాయన. ఏ బలం? ఏ బలం? శత్రువుని జయించే బలం ఇవ్వు ప్రభువా. ఏడ్చాడు అంతే, దేవుడిచ్చాడు. ఒక గుడిని కూల్చాడండి. స్తోత్రం చెప్పగలరు. మూడు వేల మందిని చంపేశాడట ఒక్కరోజే. ఎంత గొప్ప బలం ఇచ్చాడండి. పశ్చాత్తాపడితే దేవుడు మరలా తిరిగి నీకు బలం ఇస్తాడు. కోల్పోయావు కదా, రక్షణ కోల్పోయావు, చేయకూడని పనులు చేశావు, మాట్లాడకూడని మాటలు మాట్లాడావు, ఆ అభిషేకాన్ని కోల్పోయావు. దేవుడు మరలా తిరిగి నీకు బలం ఇస్తాడు. హల్లెలూయా.